మరి కాసేపట్లో ఆంధ్రప్రదేశ్ రైతుల ఖాతాలో అన్నదాత సుఖీభవ నిధులు, వాటితో పాటుగా పీఎం కిసాన్ నిధులు అయితే జమ కానున్నాయి. దీనికి సంబంధించి పంతొమ్మిదో తారీఖు ఈ డబ్బులు జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆ సూత్రప్రాయంగా నిర్ణయించింది. కడప జిల్లా, YSR Kadapa జిల్లాకు సంబంధించి కమలాపురం నియోజకవర్గంలో సీఎం చంద్రబాబు నాయుడు రేపు ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. మొత్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రెండు వేల రూపాయలు కలుపుకొని ఏడు వేల రూపాయలకు సంబంధించి నలభై ఆరు పాయింట్ ఎనభై ఆరు మంది లక్షల రైతుల ఖాతా అకౌంట్లో మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు అయితే రేపు జమ కానున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే రైతులందరికీ మెసేజ్లు కూడా పంపాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. కడప జిల్లాలో కమలాపురం నియోజకవర్గానికి సంబంధించి ఈ ప్రక్రియ అయితే రేపు జరగబోతుంది. అయితే ఇప్పటికే మొన్న దీపావళికి వేస్తారని కూడా చాలా మంది చూశారు. కాకపోతే ప్రకృతి విపత్తుల నేపథ్యంలో, దాంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్ కూడా పీఎం కిసాన్ నిధులు విడుదల చేయడానికి కొంత జాప్యమైన నేపథ్యంలో ఇక దీన్ని రేపు విడుదల చేయాలని పంతొమ్మిదో తారీఖు అందరి అకౌంట్లో డబ్బులు పడాలని కూడా నిర్ణయించడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మొత్తం కలిపి ఈ పథకానికి ఆరు వేల మూడు వందల తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు కోట్ల రూపాయలను అయితే వెచ్చించడం జరుగుతుంది. ఇది విడతల వారీగా అయితే రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి రేపైతే పూర్తి స్థాయిలో అందరు రైతులకి రేపు మొత్తం మీద ninety nine point nine percent మొత్తం అందరు రైతులకు పడేలాగా, కొంతమంది రైతుల అకౌంట్లు ఇనాక్టివ్గా ఉన్నాయి. సో ఏదైతే వాళ్ళు ఓన్లీ పీఎం కిసాన్ డబ్బుల కోసం లేదంటే అన్నదాత సుఖీభవ డబ్బుల కోసం మాత్రమే అకౌంట్లు అయితే మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళు కూడా యాక్టివ్లోకి తెచ్చుకుంటే వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ రైతుల ఖాతాలో డబ్బులు వేసినట్లు అవుతుందని అని కూడా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న తరుణంలో రాష్ట్రం మొత్తంగా కలిపి పదివేల చోట్ల దీన్ని స్క్రీనింగ్ చేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. గ్రామాల్లో ఉన్న వ్యవసాయ కేంద్రాల వద్ద పదివేల వ్యవసాయ కేంద్రాలు ఉన్నాయి. ఈ పదివేల వ్యవసాయ కేంద్రాలకు సంబంధించి స్క్రీనింగ్లు కూడా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. వీటితో పాటుగా ముందుగానే రైతులందరికీ పీఎం కిసాన్కి సంబంధించి కానీ అన్నదాత సుఖీభవకు సంబంధించి కానీ ఈరోజు ఈరోజు ఉదయం నుంచి మెసేజ్లు రావడం ప్రారంభమైనాయి. ఎందుకంటే దాదాపు నలభై ఎనిమిది లక్షల మంది రైతులకు సంబంధించి, నలభై ఆరు లక్షల మంది రైతులకు సంబంధించి ఇది మొత్తం చాలా కీలకంగా మారుంది. ఇప్పటికే ఆ మోంతా తుఫాన్ ప్రభావంతో కొంతమంది దెబ్బతినిపోయి ఉన్నారు. సో ఈ ఏడు వేల రూపాయలు పెట్టుబడి సాయంగా కానీ లేదంటే ఏదో ఒక రకంగా వారికి ఉపయోగపడితే ప్రతి రైతుకి ఇది ఉపయోగపడిద్ది అనే భావనలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉండడం జరిగింది. సో వీటితో పాటుగా రేపు కమలాపురంలో జరగబోయే ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రులు కూడా హాజరవుతారు, రాష్ట్ర మంత్రులు కూడా హాజరవుతారని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఇక పత్తి కొనుగోళ్లు కూడా ప్రారంభమైన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పత్తికి సంబంధించి కొనుగోలు కేంద్రాలు కూడా ఏర్పాటు చేసింది. మోంతా తుఫాను ప్రభావంతో దెబ్బతిన్న పత్తిని కూడా తేమ శాతానికి అనుగుణంగా కొనుగోలు చేయడానికి అధికారులు అయితే నిర్ణయించారు. ఇప్పటికే కొంత రైతులకైతే ఈకేవైసీ చేయించుకున్న వాళ్ళకి, రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళకి కూడా ఈ ప్రక్రియ పూర్తిగా ప్రారంభమైపోయింది. సో రేపు ఈ డబ్బులు పడతాయనే వార్త రైతులకు తెలియడంతో రైతులు కూడా చాలా మంది హర్షం వ్యక్తం చేయడం అయితే జరుగుతుంది. సో రేపు మధ్యాహ్నం లోపు లేదంటే రేపు సాయంత్రం లోపు దాదాపు అంద అందరి ఖాతాల్లో ఏడు వేల రూపాయలు అయితే జమ కానున్నాయి.